జేఎన్టీయూ కాకినాడ అసిస్టెంట్ ప్రొఫెసర్ని గత పద్దెనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళుగా ఉన్నాం. మాతో పాటు నూట ముప్పై మంది కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ జేఎన్టీయూ కాకినాడ నరసరావుపేట పరిధిలో పనిచేస్తున్నామండి. ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఈరోజు మళ్ళీ మాకు ఇంటర్వ్యూస్ అని, పెర్ఫార్మెన్స్ రివ్యూ అని, పెర్ఫార్మెన్స్ చేస్తున్నాం ఆల్రెడీ. మా పెర్ఫార్మెన్స్ మేము ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చాం, మా రివ్యూ చేయమని చెప్పాం, ఆల్రెడీ ఇచ్చాం. మేము ఆల్రెడీ మేము బ్రేక్ ఇచ్చారు, మేము ఇంటి ఇంటి దగ్గర ఉన్నాం. ఇంటి దగ్గర ఉన్న అర్ధాంతరంగా పిలిపించేసేసి ఉన్న పళంగా వచ్చేసి మీకు ఇంటర్వ్యూస్ చేస్తాము, మిమ్మల్ని బయట వాళ్ళ పిలిపించేసి మీ పెర్ఫార్మెన్స్ రివ్యూ చేస్తాం అంటున్నారు. ఓకే, కాదు, ఇది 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 కరెక్ట్ కాదండి. ఎందుకంటే గత పద్దెనిమిది ఏళ్ళు మేము గత ఐదేళ్లుగా మేము చూస్తున్నాం. అంతకుముందు కూడా మేము అందరూ కొనసాగుతున్న వాళ్ళమే, అందరూ యూనివర్సిటీ కొరకు పనిచేసిన వాళ్ళమే. ఈ రోజు నా పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే being an assistant professor contract, నేను చెప్పిన విద్యార్థులకి నూటికి నూరు శాతం పాస్ అయ్యారు. నూటికి నూరు శాతం పాస్ అయ్యారంటే దాని అర్థం విద్యార్థులకి మేము పాఠాలు చెప్తే పాస్ అయ్యారా, చెప్పకుండా పాస్ అయ్యారా? ఇంత అన్యాయపూర్వంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అన్యాయంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలకి మేము దాన్ని నిరసిస్తూ రోడ్డు మీదకి వచ్చాము. ఇది ఎంతవరకైనా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్తూ మీడియా వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తూ, thanks చెప్తూ, ఇది ప్రజలకి ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తూ, ప్రభుత్వాలకి కూడా అన్యాయం, ఇది ప్రభుత్వాలకు కూడా చెప్పకుండా అన్యాయమైన సొంత నిర్ణయాలు తీసుకున్నటువంటి ఈ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ని తొలగించాలని డిమాండ్ చేస్తున్నామండి.
ఉద్యోగానికి అప్లై చేసే టైం అయితే కనుక ఈ పరిస్థితిలో మిమ్మల్ని ఇంటర్వ్యూ అనే వర్డ్ ఉపయోగించారు, ఇంటరాక్షన్ అనే వర్డ్ ఉపయోగించారు.
ఆ వర్డ్ విత్డ్రా విత్డ్రా చేసుకోమండి, ఆయన విత్డ్రా చేసుకోమంటే తప్పు అది. ఆయన విత్డ్రా చేసుకోమండి. ఆయన ఇందాక వాడాడు ఆ మాట, ఇంటర్వ్యూ బోర్డు అనే మాట వాడాడు. We want justice. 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 చెప్పేది ఒకటి,
చేసేది ఒకటి.
We want We want
down down. నినాదాలు చేయండి sir.
We want justice. We want justice. We want justice. We want justice. చెప్పే అన్యాయం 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 అన్యాయం. ఆ సంగతి మాకు తెలుసా? బోర్డులు బాగానే తయారు చేశారు మీరు. మీరు బోర్డులు బాగానే తయారు చేశారు. బోర్డు తయారు చేస్తారా మా కొరకు ఇంటర్వ్యూ బోర్డుని? కాదు, మీరు ఎట్లా అన్నారు? ఇప్పుడు మీరు అన్నారు. ఇంటర్వ్యూ ఎందుకన్నారు? మీరు ఇప్పుడు ఇప్పుడు అన్నారు, మీరు ఇప్పుడు మీరు అన్నారు అంటారు మమ్మల్ని పెర్ఫార్మెన్స్ అని పిలిపించి. నో, మీరు ఇప్పుడు అన్నారు, ఇప్పుడు అన్నారు. వెళ్ళండి, వెళ్ళండి. ఏమయ్యా, బుద్ధి రాదా నీకు? బుద్ధి రాదా? కడుపు పేద.
అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్, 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 అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్. ఇంటర్వ్యూ బోర్డు ఒప్పుకున్నాడు.